నీతో నా నిబంధన స్థిరపరచుదును.
ఈ మాటలు వింటున్న నీకు కొత్త నిబంధనలో ఉన్న నిబంధన, కొత్త వడంబడిక నీకు చేశాడు దేవుడు. గుర్తుపెట్టుకో, నీతో పాటు ఉండడానికి ఆయన తరు తరచూ నిన్ను స్థిరపరచడానికి ఆయన గొప్ప పని చేసి, నా సహోదరి సహోదరుడు, ఈరోజు ప్రభు దినమొస్తే ఆయనతో నువ్వు ఉంటావా? ఎందుకంటే ఆయన ఇచ్చిన నిబంధన, ఆయన ఇచ్చిన మాట ఎప్పుడు స్థిరమే, స్థిరమే. నమ్మకం వల్లే నోవాహు ఆది వరకు కనిపించిన సంగతులను గూర్చి దేవుని హెచ్చరిక విని భయభక్తుల వల్ల ప్రేరణ కలిగి తన ఇంటి వారి రక్షణ కొరకు ఒక ఓడను తయారు చేసి దీని ద్వారా లోకము శిక్షకు తగినదని తీర్పు తీర్చాడు దేవుడు. నమ్మకం వల్ల కలిగే నీతి న్యాయాలకు నోవాహు వారసుడయ్యాడు. నోవాహు నమ్మకానికి పాపంపై దేవుని కోపం తప్పించుకోవడానికి ఉన్న సంబంధంగా ఒక ఉదాహరణకు వాడ ఉంచాడు. ఇప్పుడు క్రీస్తే ఆ ఓడగా తన ప్రజలకు ఆశ్రయం. విశ్వాసులు ఆయన సంరక్షణ కింద క్షేమంగా ఉంటారు. గుర్తుపెట్టుకో, దేవుని నిబంధన ఎప్పుడూ సిద్ధమే.